మరి నిన్న మర్పల్లి మండలంలో ఒక డెడ్ బాడీ దొరికిన విషయంలో దాన్ని వాళ్ళు తీసుకొని రావడం జరిగింది. ఒక అనుమానాస్పదంగా ఉన్నదని ఆయన తీసుకొని వస్తే దాన్ని నిన్న స్థానిక మాజీ ఎమ్మెల్యే దాన్ని పెద్దగా రచ్చ చేసి మరి టీఆర్ఎస్ నాయకులను గుండల్లాగా ఇది చేసి మరి రచ్చ రచ్చ రోడ్డు మీద చేసి దాన్ని పెద్ద సమస్యగా ఇది చేసి మరి ఆయన ప్రెస్ మీట్లో చెప్తా ఉన్నాడు, నేను ఇప్పటి వరకు నేను ఎవరి మీద నన్ను కేసులు పెట్టినామా ఏం చేసినామని. మరి నీ పార్టీలో ఉన్నప్పుడు నువ్వు జిల్లా పరిషత్ చైర్మన్ పైననే మరి ఎంబడి.
గ్రాడ్యుయేట్లు ఈరోజు పట్లూరు గ్రామంలో నువ్వు పెట్టిన కేసులతోని ఈరోజు కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. ఉద్యోగాలు రావు ఇప్పుడు వాళ్ళకు. ఏం ఉద్దారకం చేసినావు నువ్వు దళితులకు? దళితులు అనేటోడు ఎవడన్నా మంచిగా అవుతున్నాడు అంటే వాడిని దొబ్బేసినావు పక్కకు. ఒక్కరిని కాదు వాడుకొని ప్రతి ఒక్కరిని గెలిపించిన దాకా ఉంచుకొని అందరినీ దాన్ని ఇలా కొడితే. అందుకే కదా అందరు కలిసి బయట పోయి నిన్ను ఇంట్లో కూర్చోబెట్టిరు బయటికి పోయి. ఈరోజు గుర్తుంచుకోవాలి ఆనంద్ గారు, నువ్వే మాట్లాడిన ఇదే క్యాంప్ ఆఫీస్ సాక్ష్యం. నన్నే లోపలికి పిలిచి నేను రానని, నేను దూరమైన టైంలో నేను దూరం అవుతుంటే నువ్వు ఇట్లా చేస్తున్నావు, ఇది తప్పు చేస్తున్నావు అని నేను చెప్పి నేను దూరం అవుదాం అనుకున్న టైంలో నన్ను పిలిపించి, అప్పుడున్న మోమిన్పేట సిఐతో నన్ను పిలిపించి ఇదే రూమ్లో కూర్చోబెట్టుకొని నువ్వు నేను ఒక కులం భయ్, మనం మనం ఒకటి ఉండాలి, ఇవన్నీ మాట్లాడినావు. నేను చెప్పిన ఆ రోజు నాకు కులాల పంచాయతీ నాకు అవసరం లేదు సార్, నాకు వ్యక్తిత్వం లేని దగ్గర నేను ఉండా, నా ఆత్మగౌరవాన్ని చంపుకొని ఉండాల్సిన దగ్గర ఉండే పరిస్థితి నేను లేను. రామేశ్వర్ అనేటువంటి గాడు అసంటోడు, మేము ఉద్యమాలకి వెళ్ళి వచ్చినాము, నీ వ్యక్తిత్వం బాగలేదు, మంచిది, డిక్టేటర్షిప్ ఉన్నది నీ దగ్గర అని చెప్పినాం. ఈరోజు నువ్వు మాట్లాడతావా? స్పీకర్ గురించి మాట్లాడతావా? స్పీకర్కి ఏం సంబంధం? కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం ఆ వ్యక్తి గురించి? చచ్చిపోయినోడు నీ పార్టీ వాడే, చంపినోడు నీ పార్టీ వాడే. ఒకవేళ నిజంగా బాడీ ఆయనది అనుకుంటే వాళ్ళిద్దరు నీ పార్టీకి సంబంధించిన వాళ్ళే. మాకు ఎక్కడ కూడా దాంతో సంబంధం లేదు, మా పార్టీకి కానీ సంబంధం లేదు, మా స్పీకర్ కానీ మాకున్న అక్కడ లోకల్గా ఉన్న వ్యక్తులకు కూడా సంబంధం లేదు.
జరిగింది. ప్రెస్ మీట్ సభాధ్యక్షులు సుధాకర్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీకి కానీ మన గౌరవ.
పట్లూరు గ్రామస్తుని సంఘటన జరిగింది నా ఊర్లోనే. దీంట్లో పూర్తిగా వాళ్ళు ఎంక్వైరీ చేసినాకనే, సమాచారం సేకరించినాకనే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. ఆ ఇన్వెస్టిగేషన్లో భాగంగా మాకు గ్రామంలో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలకు కానీ మాకు కానీ ఎలాంటి సమాచారం లేదు. అది పోలీసు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. అయితే దీంట్లో దొంగను తప్పించడానికి మెతుకు ఆనంద్ ప్రత్యేకంగా పిలిపించి ఒక 200 మంది ఊర్లలో డబ్బులు ఇచ్చి పిలిపించి నిన్న పెద్ద ఎత్తున ధర్నాకు పాల్గొన్నారు. నేను కూడా మెతుకు ఆనంద్ పెట్టిన కేసులో నేను బాధింది. నా అన్నదమ్ములు మొత్తం 20 మందిని మొన్న స్పీకర్ గారిని కలిసినాం వచ్చి ఇక్కడ. అన్ని కేసులు ఛార్జ్ అయినాయి. ఎఫ్ఐఆర్ నెంబర్లతో సహా మీకు చెప్తాం మేము. ఆయన 10 ఏళ్ల పాటు మేము ప్రశాంతంగా ఉన్నామని చెప్తున్నాడు. 10 ఏళ్ళ కేసులకు మేము ఎదుర్కొంటున్నాం. ఇప్పుడు కూడా 20 మందిని ప్రతిసారి నెల నెలకు పట్లూరుకి తీసుకురావాలంటే 3 బళ్ళు మాట్లాడుకొని తీసుకురావాల్సి వస్తుంది. అసలు దుర్మార్గుడు మెతుకు ఆనంద్. కేసులో భాగంగా శ్మశాన వాటికకు ఎస్సీ శ్మశాన వాటిక పెద్ద ఘాట్ సెక్షన్ ఉంటుంది. ఆ ఘాట్ సెక్షన్ మా సొంత డబ్బులు పెట్టి మేము పని చేసుకుంటుంటే జిల్లా పరిషత్
21 కేసు వికారాబాదు, దాంతో పాటుగా 13 కిషన్ నాయక్, అంటే 35 కేసులు ఉన్నాయి టౌన్ కాంగ్రెస్కి ఇస్తున్నా. ఇది ఏం చేస్తున్నారో టౌన్ కాంగ్రెస్ ఆలోచన చేసి చెప్పాలి. కాబట్టి ఏదైతే మెతుకు ఆనంద్ గారు చాలా మేధావి ఉండే, ఈ మేధావి అంటే అందరు ఆయన చెప్పుకుంటే నాకు డబుల్ డిగ్రీ ఉన్నదని, డబుల్ డిగ్రీ ఉన్నదని చెప్పి నిన్న మరిపల్లిలో ప్రూవ్ చేసుకున్నాడు. ఎందుకంటే అన్పార్లమెంట్ లాంగ్వేజ్ మాట్లాడాడు ఎక్కడ చూసినా కూడా. ఎందుకంటే నువ్వు చదువుకున్న వ్యక్తివి, నువ్వు చాలా మేధావి ఉన్నావు, అన్పార్లమెంట్ లాంగ్వేజ్ మాట్లాడితే నీకన్నా ఎక్కువ అంటే మా ఇప్పుడే చెప్పిండు రామేశ్వరరావు గారు ఏమని, నువ్వు మంచిగా ఉంటే మేమందరం మంచిగా ఉంటాం, నువ్వేమన్నా చేస్తే నీ సంగతి అంతా చెప్పేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దీనికి నువ్వు ఎందుకంటే మా స్పీకర్ గారి మీద ఏదో చెప్తున్నావు కాబట్టి వికారాబాద్ కాన్స్టిట్యున్సీలో 25 సంవత్సరాల నుంచి ఆయన ఇక్కడ రాజకీయంగా కంటిన్యూ ఉండు కాబట్టి ఎవరు కూడా ఆయన వ్యతిరేకంగా మాట్లాడడం ఎప్పుడు కూడా మాట్లాడలేదు. కాబట్టి నువ్వు నిన్న మతిలో ఉన్నావా స్థితిలో ఉన్నావా తెలియదు, కానీ మరిపల్లి అది టెలిఫోన్లో వస్తే ఈ పరిస్థితి ఉన్నదని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఆనంద్ గారు మీద అసెంబ్లీలో చూస్తే ప్రతిపక్ష నాయకులు నీ యొక్క
నా చదువుకున్న మేధావినని ఇన్ని రోజులు నేను ఒక్క మాట కూడా మిమ్మల్ని అనేది, ఎమ్మెల్యే గారు మీరు ఎన్ని అన్యాయాలు చేసినా కూడా నేను ఒక్క మాట కూడా, నేను ఓబీసీఎల్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ ఉండి ఒక్క మాట కూడా మిమ్మల్ని విమర్శించలేను. మీరు నేను మేధావిని అని చెప్పి స్పీకర్ గారిని మీరు ఏమి మీరు పెట్టిన ప్రెస్ మీట్లో స్పీకర్ గారిని మీరు ఏమని అన్నారంటే నువ్వు అని అన్నావు. ఎందుకంటే సీఎం గారు ఉన్నా కూడా ఏమంటారు అంటే సభాపతి అంటారు, లేకపోతే స్పీకర్ గారు అని మర్యాదపూర్వకంగా అంటారు. మీ పార్టీ వాళ్ళు ప్రశంసిస్తుంటే నువ్వు తెలిసా తెలియక అజ్ఞానివా అజ్ఞానివా? ఎందుకంటే స్పీకర్ నువ్వు అని విమర్శిస్తున్నావు. నీ భాగవతం మాకు తెలియదా? మేము ఇన్ని రోజులు మేము అనలేము. నీ పేరు చెప్పుకొని భయపెట్టించి ఆఫీసర్ని భయపెట్టించి తీసుకున్నాడు. నువ్వు డెవలప్మెంట్ గురించి మాట్లాడతావా ఆనంద్ గారు? మేము ఇన్ని రోజులు ఎందుకంటే నా మిత్రుడు అవన్నీ నేనేం అనలేను నేను. ఎందుకంటే విమర్శించవద్దు, చదువుకున్నావు నువ్వు ఒక డాక్టర్ అని, నువ్వు కబ్జా పెట్టింది మాకు తెలియదా భాగవతం? నీకు ఇప్పుడు గెరిగేటిపాలెంలో ఇప్పుడు ఫామ్ హౌస్లు ఎక్కడికి వచ్చి వచ్చినాయి? మేము అడుగుతలేమనా? మేము దద్దమలమని అనుకున్నావా?
మరి మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ ఒక విషయం మాట్లాడాడు. అయితే ఆయన ఎమ్మెల్యేనా, మాజీ ఎమ్మెల్యేనా, లేకపోతే ఒక చిన్న కార్యకర్త కూడా మాట్లాడతాడు. ఆ విధంగా తెలియకుండా ఒక విషయం ఒకటి ఉంటే ఇంకో విషయం మాట్లాడడం జరిగింది. అయితే ఆయన ఒక విషయం జరిగింది. ఫస్ట్ మైకు పట్టుకోగానే ఒక మాట మాట్లాడిన ఆయన ఏమన్నాడంటే, కేసులు 9 సంవత్సరాల నుంచి ప్రశాంతంగా ఉండే మొత్తము ఇప్పుడు కేసులు అవుతున్నాయి, అన్నదమ్ములకు లొల్లి పెడుతున్నాడు, మరి పార్టీలో లొల్లి పెడుతున్నాడు అని చెప్పేసి చెప్పడం జరిగింది.
అరే ఓ చెత్తనా కొడుకా, నేను చెప్తున్నా, ఎందుకంటే ఇవన్నీ విషయాలు ఎందుకు మాట్లాడుతున్నా అంటే నువ్వు నన్ను ఎంత సతాయించినావో వికారాబాద్ కాన్స్టిట్యున్సీ మొత్తం తెలుసు. అరే చెత్తనా కొడుకా, నువ్వు ఏం చేసినావంటే ఈ రోజు మమ్మల్ని ఇబ్బంది పెట్టినావు, మా మీద కేసులు చేపించినావు, నా మీద 2.
అందరికి ఇంటింటికి ఉద్యోగాలు ఇప్పించి మేము కష్టపడుకుంటూ వస్తే మాకు డిస్కరేజ్ చేయడానికే ఒక కిషన్ నాయక్ ఒక దళితుడు ముంగలికోవద్దని నీ అధికారం ఎంత, నీవెంత, 5 ఏళ్ల కింద పుడితీవి, కష్టపడితీవా, ఎక్కడైనా పని చేస్తీవా, లాఠీ దెబ్బలు తింటివా, ఏమైనా చేస్తీవా? పోయి ఇస్తరా కూర్చుంటే అల్ల పోయి కూర్చుంటే తింటివి, బలిస్తీవి, పందికొక్కులేక బలిస్తీవి, మందినంతా కేసులు పెట్టి తిమ్మరం తీస్తీవి. సిగ్గుండాల జరనన్నా? 18 కేసులు నా మీద పెట్టినావు, ప్రసాద్ కుమార్ కేసులు పెట్టించిండా? ప్రసాద్ కుమార్ మీద అంటావా నువ్వు? ప్రసాద్ కుమార్ డెవలప్ చేస్తేనే ఆయన కూడా అప్పుడు గెలుస్తుండే. ఇద్దరు కాళ్ళ మధ్యలోకి వెళ్ళి వచ్చినావు నువ్వు, లేకుండా నీవేడ గెలుస్తుంటే? నీ కామన్ సెన్స్ ఉంటే మా ఇద్దరు ఓట్లు ఇండిపెండెంట్ కాంగ్రెస్ పార్టీ ఓట్లు ఎన్ని ఉన్నాయో ఒకసారి కౌంట్ చేయి చూడు ఎన్ని ఉన్నాయి.
సుధాకర్ అన్న గారి నాయకత్వంలో ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రెస్ మీట్కి విచ్చేసిన పెద్దలు రత్నారెడ్డి గారు, కిషన్ నాయక్ గారు, మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం తెలియజేస్తున్నా. నిన్న మర్పల్లిలో ఏం సంఘటన జరిగింది అనేది మా రామేశ్వర్ గారు క్లియర్ కట్గా చెప్పిండు. అంటే అసలు అక్కడ ఏం జరిగింది, ఏమైంది అనేది. ఇది law and order issue. So police వాళ్ళు, పోలీస్ శాఖ మొత్తం ఏం జరిగింది తెలుసుకుంటారు, తర్వాత ఏం చేయాలో చేసుకుంటారు. దాంట్లో అనవసరంగా రాజకీయ రంగు పులుముకుంటూ దీన్ని ఏదో పెద్ద ఇష్యూ చేయడము, నిన్న మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ గారు ప్రెస్ వైడ్గా మాట్లాడడము అసలు నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే ఒక రాజ్యాంగబద్ధంగా అత్యున్నత పోస్ట్ స్పీకర్ పదవి అందరికీ తెలిసింది. తెలంగాణ లెజిస్లేటివ్ స్పీకరు ఒకటే పోస్ట్ ఉంటుంది, సీఎం తర్వాత అత్యున్నత పోస్ట్.
ముందే వచ్చిండ్రు. కొంతమంది బాధపడుతున్నారు, కొంతమంది క్షమించాలి. దయచేసి మీరు చెప్పేటప్పుడు కొంచెం చెవులో చెప్పండి, కానీ మా మంది ముందర చెప్పకండి, దయచేసి ఏమనుకోవద్దు. మీకు ఈ కార్యక్రమం ఎందుకు పెట్టుకున్నారో మీకు అంతా తెలుసు, మళ్ళీ చెప్పొద్దు. నిన్న మర్పల్లిలో జరిగినటువంటి విషయంలో ఆనంద్ గారు చేసినటువంటి తప్పు విషయంలో ఈరోజు అంతా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బాధపడి ఈరోజు మాట్లాడవలసి వచ్చింది. అది కాంగ్రెస్కు సంబంధించిన విషయం కాదు, ఆ గ్రామంలో జరిగిన విషయము, దానికి సంబంధం లేదు. మేము పోయినామేమో వాళ్ళందరినీ వాళ్ళతో మాట్లాడిన సంతోషమే.
స్పీకర్ సార్ ఆధ్వర్యం నాయకత్వంలో పోలీసు వాళ్ళు చట్టం తన పని తాను చేసుకునే విధంగా పనిచేస్తున్నారు. నువ్వు నిస్వార్థంగా నువ్వు నీ కోసం పని చేసుకున్నావు నీ 5 సంవత్సరాలు, కానీ ప్రసాద్ సార్ నిస్వార్థంగా ప్రజల కోసం పనిచేస్తున్నావు. నువ్వు రోడ్లు గుంతలైనా అన్నావు, నువ్వు 5 సంవత్సరాల్లో రోడ్లు వేస్తే ఇన్ని గుంతలు ఉండకపోతుండే. నువ్వు రోడ్లు అన్ని ఒక్కటంటే ఒక్కటి కూడా చేయలేవు. ఇప్పుడు 260 కోట్ల ప్రపోజల్స్ సిద్ధంగా ఉన్నాయి. అతి త్వరలో వికారాబాద్ నియోజకవర్గం మొత్తం రోడ్లన్నీ బాగుపడతాయని తెలియజేస్తున్నాను.
ఖండిస్తూ ఒకటే అంశం, పట్లూరు ప్రవీణు చనిపోయిన రాములు, పోలీస్ స్టేషన్ మర్పల్లి. ఈ ఇష్యూ మీద ప్రసాద్ కుమార్ను లాగడం అనేది చాలా తీవ్రమైనటువంటి చర్య. దానికి చలో మర్పల్లి పోలీస్ స్టేషన్ అని చెప్పి పిలిపించుకొని ఇక్కడ ఉన్నటువంటి నాయకులను అంతా కూడా పిలుపు చలో మర్పల్లి అని చెప్పి పిలిపించుకొని మెసేజ్ పెట్టి వాట్సాప్లో అంతా చేయించి అందరికీ పిలుపనంపించుకొని ధర్నా చేయడం కోసమే పోయినటువంటి మాజీ ఎమ్మెల్యే ఆనంద్ గారు ఇప్పటిదాకా చాలామంది నాయకులు మాట్లాడినట్టు మీరు మాట్లాడినటువంటి మాటల్లో ఒక్కటి కూడా రుజువుకు లేనిది. రెండోది, స్పీకర్ గారు ఇప్పటిదాకా
మర్పల్లి మండలం నుంచి వచ్చినటువంటి కళ్ళకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరి మీకు అందరికీ తెలిసిన విషయమే, నిన్న జరిగినటువంటి సంఘటన అది రాజకీయాలకు సంబంధం లేనటువంటి విషయం. మర్పల్లి మండలంలో ఒక అన్నోన్ బాడీ, ఒక గుర్తు తెలియని శవం లభించినందువల్ల మరి ఆ గుర్తు తెలియని శవం ఎవరిది, మరి దానికి ఎవరి దగ్గర ఉన్నారు అని చెప్పి పోలీసు వాళ్ళు వాళ్ళ రీతిలో వాళ్ళు ఇంటరాగేట్ చేస్తూ సస్పెక్ట్ అయినటువంటి ఒక ఇద్దరిని పట్టుకొని రావడం, మరి వాళ్ళ స్టైల్లో వాళ్ళు ఇంటరాగేట్ చేయడం అనేది సర్వసాధారణం. దీనికి మరి రాజకీయ పార్టీలకు కానీ గవర్నమెంట్కి కానీ ఎట్లాంటి సంబంధం ఉండదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉండొచ్చు, మరి మొన్న బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉండొచ్చు, అంతకుముందు టీడీపీ ప్రభుత్వం ఉండొచ్చు. ప్రభుత్వాలు ఏమైనా సరే చట్టం తన పని తను చురుకుగా హాయిగా చక్కగా చేసుకుంటూ పోతూ ఉంటుంది. మరి అట్లాంటి తరుణం లోపల మరి ఎవరో ఒక అన్నోన్ బాడీ దొరికినప్పుడు, మరి ఎవరినో పట్టుకొచ్చి వారు ఇంటరాగేట్ చేసినప్పుడు ఈయన ఒక పెద్ద హీరోలాగా మన మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ గారు అనే పెద్ద హీరోలాగా మీరు గమనించండి. దాంట్లో వీడియోలు చూస్తే గమనిస్తారు, ఇట్లా ఇట్లా తిరుగుతూ ఇట్లా పోతున్నాడు, ఇట్లా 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 తిరుగుకుంటా పోయి పోతా పోతున్న ఎమ్మెల్యేని ఏయ్ ఆంధ్రిమోల్ ఆంధ్రిమో అంటాడు, ఏమో అంటుండు అని డాగేస్తున్నాడు. ఏంది అసలు పోలీసుల మీద మాట్లాడే పద్ధతేనా ఇది? మీరు ఒక మాజీ ఎమ్మెల్యే, మీరు 5 సంవత్సరాలు ఎమ్మెల్యే చేసిర్రు, మీ ప్రభుత్వం ఉండే, మరి మీరు ఇంకా ఎమ్మెల్యే లాగానే మేము ప్రవర్తిస్తూ ఉన్నారు. మీరు ఒక చిన్న దొరలాగా ప్రవర్తిస్తున్నారు. ఆ రోజు చెప్పిన తెలంగాణ రాష్ట్రానికి పెద్ద దొర కేసీఆర్ అయితే మరి వికారాబాద్ నియోజకవర్గానికి చిన్న దొర ఈయన అని చెప్పిన ఆ రోజు చెప్పిన నేను. మరి ఇప్పటికీ కూడా ఆ దొరగుణాలు ఇంకా కూడా పోలేవు ఈయన మెతుకు ఆనంద్ దగ్గర. మరి అదేవిధంగా మరి స్పీకర్ గారిని పట్టుకొని, తెలంగాణ రాష్ట్ర శాసనసభాపతి పట్టుకొని నువ్వు నీ సంగతి చూస్తా, నీ చిట్టా విప్తా, నువ్వు అట్లా చేసినావు ఇట్లా చేసినావు, ఇన్ని రోజులు నేను ఊకున్న 9 నెలలు, ఇప్పటి నుంచి ఊకునేది లేదు అని చెప్పి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడుతూ ఉన్నాడు. మరి ఆయన చెప్పుకుంటా ఉన్నాడు, నేను ఎంబీబీఎస్ చేసిన, నాకు డబుల్ డిగ్రీ ఉన్నది, నేను చాలా చదువుకున్న వ్యక్తిని, నేను తెలివివంతుని చెప్పుకుంటా ఉంటాడు, మహా తెలివివంతులాగా మాట్లాడుతూ ఉంటాడు. మరి ఈరోజు నిన్న చూసినటువంటి పరిస్థితి, మరి నిన్న ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి చూస్తే ఆయన చదువుకున్నట్టు లేదు, అంగుటా చాప్ కంటే అధ్వానంగా మాట్లాడుతున్నాడు. అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేయడం.
రాజ్యాంగబద్ధంగా ఎన్నుకున్నటువంటి స్పీకర్ గారి మీద ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా మెతుకు ఆనంద్ గారు, మీకు మతి దొబ్బింది, మీకు మతి స్థిమితం లేదు. మీరు ఎలక్షన్లో ఓడిపోయినప్పటి నుంచి మీ దమాక్ మొత్తం పక్కకు సరకాయించింది. మీరు ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో మీకు అర్థమవుతలేదు. పోలీసు వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుని పోతుంటే దాన్ని తీసుకొని వచ్చి కాంగ్రెస్ పార్టీకి చెప్పడం, మరి దాన్ని తీసుకొచ్చి స్పీకర్ గారికి రుద్దడం, రాజకీయ రంగు పులమడం, స్పీకర్ గారు డౌన్ డౌన్ అనడం, ఇంకా లుచ్చా ఏమని మాట్లాడడం, దొంగల రాజ్యం అని చెప్పడం. దొంగలందరూ కూడా ఈరోజు మీ కాంగ్రెస్ మీ టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. దొంగలందరూ కూడా మీరే. పెద్ద దొంగ నువ్వు. నువ్వు చెప్తా ఉన్నావు అన్ని మొత్తం ఎక్కడ పోతే అక్కడ భూములు కబ్జా చేసింది నువ్వు. వికారాబాద్ పట్టణంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలుసు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు తెలుసు, ప్రజలకు తెలుసు. ఇంచుమించుగా 200 ఎకరాల భూములు నువ్వు సంపాదించుకున్నావు ఈ 5 సంవత్సరాలలో. మరి నువ్వు కబ్జా చేయండి, మరి నువ్వు ఈ భూములు కబ్జా చేయండి, లేకుంటే నువ్వు సెటిల్మెంట్ చేయండి, నీకు 200 ఎకరాల భూమి ఎక్కడికి వెళ్ళి వచ్చింది? నువ్వు మా స్పీకర్ గారి చిట్టా చెప్తా అని చెప్తున్నావు. మా స్పీకర్ గారి జీవితం తెల్ల కాగితం లాంటిది. ఆయన చిన్న పిల్లగాడు పోతే కూడా మర్యాదపూర్వకంగా మాట్లాడతాడు. నీలాగా ఒక ఎస్ఐని పట్టుకొని ఏ నీ సంగతి చూస్తా ఆంధ్రిమోలు అని చెప్పి అన్నాడు. చిన్న.